హలో అందరికీ, నేనైతే మీషో నుండి ఈ టాప్ అండ్ బాటమ్ వేర్ సెట్ని అయితే ఆర్డర్ చేశాను. ఈ డ్రెస్ అయితే నాకు 426 రూపీస్కి అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్, యోక్ పార్ట్ మొత్తం ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఈ ఎలైన్ కుర్తీలో మనకు ఎస్ నుండి XXXL sizes వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్స్కి అయితే పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు, చిన్నగా థ్రెడ్స్ కూడా ఇచ్చారు. మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ డ్రెస్ని మన యూట్యూబర్ సాయి ప్రసన్న గారు కూడా ఒక షార్ట్లో స్టైల్ చేశారు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. 426 రూపీస్కి ఇంత మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ డ్రెస్ని మనం college wear, office wear, casual wear ఇలా ఏ విధంగానైనా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, మొత్తం క్యారీ చేయొచ్చు. ఈ డ్రెస్కి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ రావడం వల్ల డ్రెస్ మొత్తం ఎలివెంట్ అవుతుంది. ఇంకా చూడడానికి అయితే చాలా బాగా నచ్చింది. నేనైతే ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్న ఈ డ్రెస్ అయితే నేనైతే హైలీ రికమెండెడ్. దీంట్లో ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తున్నాను, అక్కడ నుండి పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది. మరిన్ని మీషో రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.